మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
మనం దాన్ని నిర్వర్తించుకోవాలంటే మనం పోలింగ్ బూత్ బలోపేతం కావాలి. రేపు పొద్దున్న సోమవారం రోజు సోమవారం రోజు ఎంఆర్ ఆఫీస్ కానీ, సచివాలయం కానీ, లేదంటే కానీ మన మున్సిపల్ ఆఫీస్ కానీ మన స్పందనలో మన సమస్యలు ఇవ్వాలా. ఎవరికి భయపడాల్సిన అవసరం లే, ఏ ఎమ్మెల్యేకి భయపడాల్సిన అవసరం లే, ఏ మంత్రికి భయపడాల్సిన అవసరం లే. మన కేంద్ర ప్రభుత్వం ఏముంది? అందుకే నేను చెప్తున్నా, ఈరోజు గుంటకల్లో నరేంద్ర మోడీ ఫ్లెక్సీలో నరేంద్ర మోడీ ప్రోటోకాల్ లేకపోతే నేను అక్కడే ధర్నా కూర్చుంటాను. ఎమ్మెల్యే ఉండి, ఎంఏ ఎంపీ ఉండి, ఎవరైనా ఉండి నేను కరాఖండిగా చెప్పాను. కనుక ఈ రోజు మున్సిపల్ ఆఫీస్లో కానీ ఇంకో రకంగా కానీ ఎక్కడ కానీ గవర్నమెంట్ సంబంధించిన అఫీషియల్ మీటింగ్ ఎక్కడ జరిగినా నరేంద్ర మోడీ పోటీ ఖచ్చితంగా ఉండాలి, ఉండి తీరాలి. అది మా హక్కు. ఎందుకంటే మన ప్రభుత్వంలో ఉన్నాం, మేము అడిగి తీసుకోవాలి. కాకపోతే మనం చిన్నది ఏమంటే జిల్లా అధ్యక్ష జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు, మంత్రి వచ్చినప్పుడు అన్ని చెప్పుకుంటాం, అట్లుంది ఇట్లుంది అని. అంటే ఆయన మనకు సోము వీర్రాజు గారు ఒక మంచి మాట చెప్పిపోయారు మనకు ఒకసారి. నేను ఎన్నో సమస్యలు ఆయన దగ్గర తీసుకుపోతే రామాయణంలో ఎక్కడుంది సమస్య అంటే మా వార్డులో ఉందంటే మంట ఎవరు పెట్టాలా, నువ్వు పెట్టాలా, నేను వచ్చి పెట్టాలా అంటే సమస్యకు పరిష్కారానికి మనం చేయాలంటే నేను వచ్చి పెట్టాలా మీ వార్డుకి, నువ్వు పెట్టు, మంట కాబట్టి ఊరు నడ్డి తర్వాత మనం వద్దాము అని చెప్పాడు. అంటే సమస్య యాడుందో ఆడ మనం పోవాలా, మనం తీసుకొని పోవాలా. దానికి రాష్ట్ర పార్టీ రాష్ట్ర జిల్లా అధ్యక్షుడు సహకరిస్తాడు, రాష్ట్ర పార్టీ అవసరం వస్తుంది, అవసరమైతే నరేంద్ర మోడీ కూడా మనకు సహకరిస్తాడు. కనుక పోలింగ్ బూత్ లో మనమే మోడీలు, పోలింగ్ బూత్ లో మందే ప్రభుత్వము, పోలింగ్ బూత్ మనమే ఎమ్మెల్యే, పోలింగ్ బూత్ నిర్మాణమే మనకి. అందుకే జిల్లా మండ ఇప్పుడు మండల అధ్యక్షుని చెప్తాను, రవి వాసం రవి గారు కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళతో అందరూ ఫోన్ నంబర్ నాకు ఫోన్ రాలేదు అనేది కాదు, నువ్వు చాలా డ్రైవర్ ఉన్నట్లు డ్రైవర్ నిద్రపోతే యాక్సిడెంట్ జరిగేది, ఎంత ఎంత ప్రతిభావంతులు ఉన్నా కానీ. కనుక మండల అధ్యక్షంగా పోలింగ్ బూత్లు ఎవరున్నారు శక్తి కేంద్రాలు ఖచ్చితంగా వేసుకొని కనీసం రెండు రోజులు మూడు రోజులు ఇంటి పని చూసుకున్నాం, నాలుగు రోజులు ఇప్పుడు ఎలక్షన్ ముందు పోలింగ్ బూత్ పార్టీ యొక్క సంక్షేమం చూడాల్సిందే. అందరూ కూడా మనం అందరూ కూడా సీనియర్ కార్యకర్తలు అందరూ ముప్పై నలభై ఏళ్ళు కదా, రేపు పొద్దున ఓ మూడు సీట్లు వచ్చినాయంటే ఎవరికొరకు మహిళా కోట కింద వచ్చినట్టు, నీకు ఓసీ కింద వచ్చినట్టు, ఇంకొకరు సీట్లు ఎవరికి వస్తాయో అవి వస్తాయో అనేది జిల్లా పార్టీ జిల్లా అధ్యక్షుడు చూసుకుంటాడు. మన దగ్గరికి రావు, మనకి ఇస్తే పని చేస్తాం, పార్టీ సింబల్ ఉందంటే పని చేస్తాం. ఇప్పుడు మొన్న కానీ ఏదన్నా కానీ పార్టీ పోలింగ్ బూత్ మా సింబల్ ఉందంటేనే పని చేస్తాం. ఇప్పుడు మన కూటమిలో ఉన్నాం, ప్రభుత్వం వద్దు రా పక్కరా అంటే కానీ పక్కకు వచ్చేస్తాం. మాకు ఎమ్మెల్యే అవసరంలా, ఎంపీలు అవసరంలే, మాకు పార్టీ జెండా, జెండానే మాకు కొండంత అండ. దీన్ని మన దృష్టిలో పెట్టుకున్నాము. పార్టీలో మనము ఫిర్యాదులు ఐక్యత అనేది లేకున్నప్పుడు మనం లీడర్షిప్ కాలేం. తిట్టుకోవాలా, అరుచుకోవాలా, చూసుకోవాలా, అవసరం వచ్చినప్పుడు మనం అందరూ ఐక్యత కావాలా. ఏ సమస్య ఉన్నా నేనైతే కొలిమి రామాంజనేయులుగా నేను ఒక జిల్లా కార్యకర్తగా నాయకుడిగా మీకు అందరూ చెప్తున్నాను. ఈ గుంటకల్ సంబంధించిన ఎటువంటి సమస్య ఏదైనా ఉందంటే అది కూటమి ఎమ్మెల్యే సమస్య కానిదే, లేదంటే మంత్రి సమస్య కానీ ఉందంటే మీ ముందుకు నేను ఖచ్చితంగా వస్తాను. అది జిన్యూన్ గా ఉందంటే పోరాటం చేసి జిల్లా స్థాయికి రాష్ట్ర స్థాయికి కూడా తీసుకొని పోయి మీ అందరూ కూడా సహకారం ఉంటానని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం పట్టణ శాఖ ధన్యవాదాలు చేస్తున్నా. భారత్ మాతాకి జై.